అశ్విని నక్షత్రంలో పుత్రికా పుత్రుడు జన్మించినటువంటి వారికి ఏ పాదంలో పుడితే దోషం అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి పాదంలో జన్మించినటువంటి పుత్రిక కానీ పుత్రుడు కానీ జన్మించినట్లయితే తండ్రికి దోషము. ఇలా తండ్రికి దోషము, ఇది 3 నెలల వరకు ఈ యొక్క దోషం వెంటాడుతూ ఉంటుంది. దీనికి జపములు, గ్రహ పూజలు, హోమాదులు, మహారుద్రాభిషేకములు చేసుకోవాలను. 3, 4 పాదములకు అంటే 2, 3, 4 పాదములలో జన్మించినటువంటి ఈ యొక్క శిశువులు ఎలాంటి దోషం లేదు, శుభము. కావున ఇలా జన్మించినటువంటి ఈ పిల్లవాడు బలవంతుడు, అందమైనవాడు, రూపమైనవాడు, శౌర్యవంతుడుగా ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి పిల్లవాడిగా మనం చెప్పవచ్చు.